సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ వైసీపీ నేతలపై తీవ్రంగా విమర్శించారు. నాయుడుపేట పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం నాయకులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. తిరుమల కల్తీ నెయ్యి విషయమై ఉన్నత న్యాయస్థానం నిర్ధారిస్తూ అందులో ఒక్క చుక్క పాలు లేకుండా రసాయనాలతో తయారు చేస్తున్నట్లుగా నిర్ధారించడం జరిగిందన్నారు. ఇక వెంకటేశ్వర స్వామికి సంబంధించి 235 కోట్ల కుంభకోణం చేసిన ఘనత వైసీపీకి దక్కిందన్నారు.
ఆంధ్ర రాష్ట్రమే కాకుండా ఏ రాష్ట్రమైనా కూడా తిరుపతి తిరుమల దేవస్థానం అన్నా తిరుమల పుణ్యక్షేత్రం అన్నా ఎంతో పవిత్రంగా చూస్తూ ఈరోజు ఒక దర్శనం దొరికితే చాలు, స్వామివారిని ఒక్కసారి దర్శించుకుంటే చాలు అని అన్ని రాష్ట్రాల వారు ఎంతో ఎదురు చూస్తుంది మనందరికీ కూడా తెలుసు. మనందరం లడ్డుని ఒక ప్రసాదం లాగా, అది ఒకటి దొరికితే చాలు లేదా కొంచెం దొరికితే చాలు ప్రసాదం అని ఎంతున్నాను. దీనికి ఖచ్చితంగా మీరు తిరుమల దేవస్థానానికి, తిరుమల అలాగే ప్రజలందరికీ కూడా గతంలో మీరు చేసిన ఈ కల్తీ నెయ్యి స్కామ్ ఏదైతే ఉందో దీనికి ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలి. దీని గురించి ఖచ్చితంగా మీరు బయటకు వచ్చి మాట్లాడాలని.
వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో అనేక స్కాములు జరిగాయి. ఈ కల్తీ నెయ్యి స్కామ్ కూడా జరిగింది. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కల్తీ నెయ్యి విషయం అది చిన్న విషయమే, దాన్ని ఎందుకు సాగదీస్తున్నారు అని చెప్పని అంటాడు. ప్రపంచంలోని ఎంతోమంది వెంకటేశ్వర స్వామి భక్తులు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరిచిన దానివల్లే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పని రాష్ట్ర ప్రజల్ని ముంచేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఎస్సీలని దమనకోత వహించాడు. ఎస్సీల ఓట్లతో గద్దెనెక్కి ఎస్సీలను హింసించేది ఆ పార్టీకి, వైసీపీ పార్టీకి ఆనవాయితీ అయిపోయింది.
ప్రెస్ మీట్కి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకి మరి అదే.
అరాచకాలకు